సాధారణంగానే ఆయన అతి. ఆ ఓవర్ యాక్షన్ పై ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో సెటైర్లు పేలుతుంటాయి. కానీ ఆయన వాటిని కాంప్లిమెంట్స్గా తీసుకుంటూ మరింత రెచ్చిపోతారు. ఆయన ఎవరో కాదు, రిపబ్లిక్ టీవీకి చెందిన arnab goswami. ఇక తాజాగా indigo airlines వివాదంపై ఈయన ప్రదర్శించిన అత్యుత్సాహంపై కూటమి నేతలు ఫైర్ అవుతున్నారు. ఈ వివాదంతో ఎలాంటి సంబంధం లేని లోకేష్ను మధ్యలో పెట్టి లేనిపోని ఆరోపణలు చేయటంపై టీడీపీ కార్యకర్తలు సోషల్ మీడియాలో ఆర్నబ్ను ఏకిపరేస్తున్నారు. అటు ఆర్నబ్ ఆరోపణలతో ఏపీలో ycp Paytm batch మరింత రెచ్చిపోతుంది. ఇంతకీ ఆర్నబ్ చేసిన ఆరోపణలేంటి? Let's watch the story.
దేశంలో ఇప్పుడు ఇండిగో విమాన సంక్షోభం చర్చకు దారితీసింది. ఒక ప్రైవేట్ ఎయిర్లైన్స్ నిర్వాహకం మూలంగా దేశవ్యాప్తంగా ఐదు లక్షల మంది విమాన ప్రయాణికులు ఇబ్బంది పడ్డారు. పైలట్లకు విశ్రాంతి ఎక్కువ ఇవ్వాలన్న నిబంధనను ఇండిగో విస్మరించింది. దాంతో ఏకీభవించకుండా విమాన సర్వీసులను ఉపసంహరించుకుంది. ఒకేసారి విమాన సర్వీసులు నిలిపివేయడంతో లక్షలాది మంది ప్రయాణికులు తీవ్ర అసహనానికి గురయ్యారు. విమానాశ్రయాల్లో చాలా మంది ఇబ్బంది పడ్డారు. అయితే దీనితో ఏపీ ప్రభుత్వానికి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ సంబంధం లేదు. అయితే arnab goswami తన రిపబ్లికన్ టీవీలో విమాన ప్రయాణికుల ఇబ్బందులపై డిబేట్ నిర్వహించారు. కేవలం విమాన ప్రయాణికులను ఉద్దేశించి ఈ చర్చ సాగింది. ఏపీ నుంచి టీడీపీ నేత దీపక్ రెడ్డి ఈ డిబేట్లో పాల్గొన్నారు. తన అభిప్రాయం చెప్పే క్రమంలో మంత్రి నారా లోకేష్ పేరు తెరపైకి వచ్చింది. ఈ విమాన సంక్షోభం నియంత్రించేందుకు మంత్రి నారా లోకేష్ వార్ రూమ్ ఏర్పాటు చేశారని చెప్పుకొచ్చారు. అయితే దీనిపై ఆర్నాబ్ కాస్త ఓవర్గా రియాక్ట్ అయ్యారు. ఆ పని చేసేందుకు లోకేష్ ఏమైనా పౌర విమానయాన శాఖ మంత్రా అంటూ ఘాటుగా స్పందించారు. దీంతో టీడీపీ కార్యకర్తలు కూడా అదే రేంజ్ లో సోషల్ మీడియాలో రియాక్ట్ అవుతున్నారు. ఇక సోషల్ మీడియాలో ఈ ప్రచారం ఎక్కువ కావడంతో arnab goswami వరకు వెళ్ళింది. దీంతో ఆయన అసలే అతి కాబట్టి ఇంకా అతిగా స్పందించారు. నన్నే ప్రశ్నిస్తారా, రిపబ్లిక్ టీవీని నిషేధిస్తారా అంటూ తనదైన స్టైల్లో గట్టిగానే ప్రశ్నించారు. దీంతో ఇది కొత్త చర్చకు దారితీసింది. కేంద్ర పౌర విమానయాన శాఖను నిర్వహిస్తున్న కింజరపు రామ్మోహన్ నాయుడుకు వ్యతిరేకంగా ఇప్పుడు రిపబ్లిక్ టీవీలో కథనాలు వస్తున్నాయి. ఇక ఈ కథనాలను పట్టుకొని ycp Paytm batch social మీడియాలో తెగ రెచ్చిపోతోంది. ఆర్నాబ్ the action అయితే ఇప్పుడు వైసీపీ బ్యాచ్ the over action గా మారింది. అసలు విషయం తెలుసుకోకుండా ఆర్నాబ్ కామెంట్స్ ను వైరల్ చేసే పనిలో బిజీగా మారిపోయింది ycp Paytm batch.
మరోవైపు ఇండిగో సంక్షోభం గాడిన పడుతోంది. కానీ రాజకీయ కుట్రలు మాత్రం పట్టాలెక్కుతున్నాయి. రామ్మోహన్ నాయుడును కొంతమంది టార్గెట్ చేస్తున్నారు. కేంద్ర విమానయాన మంత్రిగా రామ్మోహన్ నాయుడు తప్పు ఉంటే ఖచ్చితంగా ప్రశ్నించాలి. ఆయన నిర్లక్ష్యం ఉంటే రాజీనామాకు డిమాండ్ చేయవచ్చు. అన్నీ తెలిసి కావాలని ఇబ్బంది పెట్టి ఉంటే ఆయన్ను తొలగించాలని డిమాండ్ చేయవచ్చు. కానీ ఇండిగో సంక్షోభంలో రామ్మోహన్ నాయుడు పాత్ర ఎంత ఉందంటే ఇప్పుడు ఆయనపై నిందలేస్తున్న వారు కూడా ఎవ్వరూ చెప్పలేరు. రామ్మోహన్ నాయుడు కేంద్ర కేబినెట్లో చిన్న వయసు మంత్రి. కేబినెట్ మంత్రిగా ఉన్న ఆయన గత ఏడాదిన్నర కాలంలో అద్భుతమైన పనితీరు చూపించారు. విమానయాన ఇన్ఫ్రా పెంచేందుకు పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేస్తున్నారు. తెలంగాణకు వరంగల్ ఎయిర్పోర్టు మంజూరు చేశారు. పనులు కూడా ఈ నెలలోనే ప్రారంభం కానున్నాయి. మరో మూడు ఎయిర్పోర్ట్లు ప్రణాళికల్లో ఉన్నాయి. భోగాపురం ఎయిర్పోర్టును దాదాపుగా పూర్తి చేసేశారు. దేశంలో ఇతర ప్రాంతాల్లోనూ పెద్ద ఎత్తున ఇలాంటి సౌకర్యాలు ఏర్పాటు అవుతున్నాయి. విమానయాన రంగంలో మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు ఎప్పటికప్పుడు ఆయన సమర్థమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇండిగో అనే వ్యాపార సంస్థ ప్లానింగ్ లేకుండా చేసిన తప్పిదం వల్లనే సంక్షోభం వచ్చింది. దానికి రామ్మోహన్ నాయుడు ఏం చేస్తారు? ఒక చిన్న లాజిక్ మిస్ అయ్యారు. నిజానికి వ్యాపార సంస్థల విషయాలను చూడాల్సింది డీజీసీఏ. ఆ సంస్థ పెట్టిన షరతులను ఇండిగో పాటించడానికి ఏర్పాట్లు చేసుకుందా లేదా అని చెక్ చేయాల్సింది డీజీసీఏనే. అలాంటి వివరాలు మంత్రి వద్దకు వస్తాయా? రైల్వే ప్రమాదాలు జరిగినప్పుడు రైల్వే మంత్రిని నిందిస్తారు. కానీ అందులో ఆయన పాత్ర ఏమైనా ఉంటుందా? పాలసీపరమైన తప్పులు జరిగితే ప్రభుత్వం ఖచ్చితంగా బాధ్యత తీసుకోవాల్సిందే. కానీ ఇండిగో విషయంలో జరిగిందేంటి? దక్షిణాది నుంచి ఢిల్లీలో ప్రభావం చూపగల నేతలు లేరు. అన్ని భాషల్లోనూ అనర్గళంగా మాట్లాడుతూ తన పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటున్న రామ్మోహన్ నాయుడు రేపటి రోజు దక్షిణాదికి ఢిల్లీలో పెద్ద వాయిస్ అవుతారు. ఆయన్ను ఎంతగా డిఫేమ్ చేస్తే అంతగా నష్టపోయేది దక్షిణాదినే. ఆయన తప్పు ఉంటే నిందించిన తప్పులేదు. కానీ కుర్రాడు ఎదిగిపోతున్నాడన్న కుళ్ళుతో తప్పుడు ఆరోపణలు, ప్రచారాలు చేసి బలి చేయాలని ప్రయత్నిస్తే కూర్చున్న కొమ్మను నరుక్కున్నట్లే అవుతుంది.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.